నా పది సంవత్సరాల కలనైతే నేను నెరవేర్చుకోవడానికి వెళ్తున్నాను. ఈరోజు ఆ దేవుడు కరుణించి నెరవేరుస్తాడా లేదా ఇంకా మంచి రూట్ ఏదైనా మంచి చేయడానికి కొంచెం లేట్ చేస్తారా అనేది ఈరోజు నాకు నేనే పరీక్ష పెట్టుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే మనకి దేవుడు ఏదైనా ఇచ్చేటప్పుడు మనకి కొంచెం కష్టం అనేది పెడతారు. ఆ కష్టం వెనకతల మనకి మంచి జరుగుతుందన్నమాట. ఆ మంచి కోసం మనం వెయిట్ చేయాలి, ఓర్చుకోవాలి. మరి అలాంటిది ఏంటి, ఏం చూపించబోతున్నానో, ఎక్కడికి వెళ్ళబోతున్నాను అనే కదా మీ డౌటు. వచ్చేయండి ఫ్రెండ్స్. నా పది సంవత్సరాల కల అన్నాను కదా, ఆ కల నెరవేర్చుకోవడానికి వెళ్తున్నాను. ఇదన్నమాట. మనకు తెలిసిన వాళ్ళు, మన ఫ్రెండ్ చెప్పారు, ఇలా కొంచెం సిటీకి అవుట్స్కట్లో విల్లాస్ కొంచెం మనం అనుకునే ప్రైజ్లో దొరుకుతున్నాయి, ఒకసారి చూసి రండి అని. ఇంకా తెలిసింది కదా, మరి ప్రైజు బాగుంది అన్నప్పుడు మనం ఎందుకు ఆలస్యం చేస్తాం, ఇంకా అయితే బయలుదేరాను అనమాట. ఇంకా వెళ్ళాను. కొంచెం సిటీకి అవుట్స్కట్టే బోర్ అనిపించింది, ఇది మనకి అయ్యేది కాదు అనుకున్నాను, వెళ్ళాను. ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుందన్నమాట. కొన్ని అయిపోయి, కొన్ని సేల్ అయినవి వాళ్ళు వాళ్ళు చక్కగా ఫినిష్ అయితే చేసుకుంటున్నారు. మనకి ఇక్కడ చాలా హౌస్ రెడీ అయిపోయేవి, కొంచెం ఇంకొంచెం స్టార్ట్ అవడానికి ఉన్నాయి, ఇంకొంచెం సేల్కి కూడా ఉన్నాయి. మనం ఇక్కడ మోడల్ హౌస్ చూస్తున్నాము చూడండి. టెర్రస్ అన్నమాట. ఇది టెర్రస్ పైకి వచ్చాము. మనకి మన ఇంట్లో ఉండే వాళ్ళంతా ముందు వెళ్ళిపోయారన్నమాట గ్రౌండ్ ఫ్లోర్కి. ఇంక వాళ్ళు లేరు కదా అని నేను వీడియో చేసేస్తున్నాను ఫ్రెండ్స్, సీక్రెట్ ఇది. టెర్రస్ పైన డోర్ అనమాట ఇది. టెర్రస్ నుంచి నేను డౌన్కి వస్తున్నాను. ఇక్కడ వాషింగ్ మిషన్కి పాయింట్ ఇచ్చారు, టెర్రస్ దగ్గరనే వాషింగ్ మిషన్కి పాయింట్ ఇచ్చారు. ఇంకా నేను డౌన్ ఇవి మెట్లు దిగుతున్నాను. ఇలా మనం చూడు, ఇది పైన. ఇప్పుడు నేను డౌన్కి వచ్చాను అనమాట. ఇంకొంచెం ఇంకొ కొన్ని స్టెప్లు వేసేస్తే మనకి ఇంకా టూ బెడ్రూమ్స్ వస్తుంది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఇంకొకటి అంటే రెండు మాస్టర్ బెడ్రూమ్లోనే ఉన్నాయి. చాలా పెద్దగా ఉన్నాయి. అటాచ్డ్ రెస్ట్ రూమ్లు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే మనం ఇక్కడ చూడండి, వాటర్ ప్రూఫ్లు కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు, వాటర్ ప్రూఫ్లు చేసుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. వాళ్ళు ఈ విధంగా అయితే చేసుకున్నారు. ఇది మోడర్న్ హౌస్ అన్నమాట. చాలా పెద్దగా ఉన్నాయి రూమ్లు, చాలా బాగా నచ్చాయి అన్నమాట. కర్టన్స్ కూడా మనకి ఇండోర్లు కూడా కొంచెం లాంగ్గా పెట్టారు. వెంటిలేషన్ కూడా బాగా వస్తుంది. అసలు వాష్రూమ్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మనకి రెస్ట్ రూమ్లు అలాంటివి చాలా బాగున్నాయి. ఇది ఇది ఒక స్టెప్. మనం పైనుంచి వచ్చామా, టెర్రస్ నుంచి టెర్రస్ నుంచి ఇలా వచ్చాము. ఇక్కడ టూ బెడ్రూమ్స్ అన్నమాట. టూ బెడ్రూమ్స్, ఇంకొకటి ఫ్యామిలీ మీట్ చేసుకోవటానికి. అలాగే అక్కడ నుంచి మళ్ళీ ఒక స్టెప్ మనం రావాల్సి వస్తుంది కిందకి. ఇది నా dream. ఇదిగో ఇక్కడ కిచెన్ కిచెను అలాగే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇది బెడ్రూమ్. ఇది కూడా అటాక్షన్ వాష్రూమ్తో మనకి ఈ బెడ్రూమ్ అనేది ఉంటుంది. అలాగే హాల్ కూడా పెద్దగా ఉంటు వస్తుందన్నమాట. కిచెను, హాలు చూడండి, ఇది హాల్ అన్నమాట. చాలా పెద్దగా వచ్చింది. మనకి డౌన్లో ఒక పెద్ద హాలు, కిచెను, అలాగే ఒక బెడ్రూమ్. తర్వాత పైన టూ బెడ్రూమ్స్, అంటే టోటల్గా త్రీ బెడ్రూమ్స్ అన్నమాట. ఇది ఇది ఎంట్రన్స్ ఎంట్రన్స్ డోరు. అలాగే ఇది ఫుల్ నేను చూపిస్తున్నాను కదా, ఇలా అన్నమాట. ఫుల్ హౌస్ కట్లో ఈ విధంగా ఉంటుంది Villa. ఇక్కడ ముందు మన కార్ పార్కింగ్. ఇగో పక్కన కూడా ఇది ఈ విధంగా వీళ్ళు చేసుకున్నారు కదా, వీళ్ళు ఇటుకలతోనే ఇలా పెట్టుకున్నారు. ఇక్కడైతే వీళ్ళు కలర్ చేశారు. ఇది మోడర్న్ హౌస్ కాబట్టి ఈ విధంగా రెడీ చేశారు. ఇక్కడ మనకి కార్ ప్లేస్ అనమాట, కార్ పార్కింగ్. ఇది ఇది కార్ పార్కింగు. అలాగే చుట్టూ మనం మొక్కలు పెట్టుకోవచ్చు. ఇంటి చుట్టూ మనకి ఖాళీ ఉంది. ఫ్రేజ్ అయితే చాలా బాగుంది, చెప్పకూడదు కానీ చాలా చాలా బాగుంది. ఇది ఇదన్నమాట ఒక గేటెడ్ కమ్యూనిటీ ఈ విధంగా ఉంది. చాలా బాగుంది. రోడ్లు అన్నీ బాగా వేశారు, చెట్లు అన్నీ బాగా పెంచారు. పార్కింగ్ ప్లేసు కానీ, స్విమ్మింగ్ పూల్ ప్లేసెస్ కానీ, అలాగే బ్యాట్ బాల్ ఆడుకోవటానికి ఇవన్నీ ఏవేవి ఆడుతుంటే అన్నిటికీ ప్లేస్ అయితే చాలా బాగా ఇచ్చారు, బాగుంది. కానీ ఒక్క మైనస్ ఏంటి చెప్పనా, కొంచెం సిటీకి అవుట్స్కట్ ఉంది ఫ్రెండ్స్, అంత దూరం వెళ్ళలేం. ఫ్రేజ్ అయితే చాలా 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 నచ్చింది, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నేను ఎంత బడ్జెట్ అయితే అనుకుంటున్నానో ఆ బడ్జెట్లోనే మాకు దొరికింది కాబట్టి ఓకే. కానీ సిటీకి అవుట్స్కట్ అయితే ఉండలేం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇంకా చాలా చూస్తాము, ఇదంతా మీకు చూపిస్తాను. ఏది నచ్చుద్దో మీతో కూడా షేర్ చేసుకుంటాను. నాకైతే చక్కగా హెల్ప్ చేసేయండి ఫ్రెండ్స్. మీ అందరి హెల్పింగ్ కోసం నేను చూస్తున్నాను. మన వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి.